Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరన్నా?
లక్ష్మీనారాయణ.
ఓకే. ఏం చేస్తారన్నా?
నేను ఇక్కడే సేల్స్ ఎగ్జిక్యూటివ్.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ ఎవరు గెలుస్తారు? అంటే మోడీ వస్తారా, రాహుల్ గాంధీ ఏమైనా ప్రైమ్ మినిస్టర్ అవుతారా?
ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అయితే కాంపిటీటర్స్ సరిగ్గా వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
అయితే bjp రావడానికే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఆ, అంటే bjp కాంపిటేటివ్ లేరంటారా?
అంత ఆ లెవెల్లో లేరు bjp ఈ ప్రెస ఈ ప్రెజెంట్ సిచ్యువేషన్లోనే ఆ లెవెల్లో లేరు.
అలా. ఓకే.
ఒక గట్టిగా అంటే కాంపిటీటర్గా ఎవరు లేరు.
ఆహా. ఇప్పుడు రాహుల్ గాంధీ దరిదా దాపులో లేరా అసలు దగ్గరగా కూడా?
ఇప్పుడు ఒకలే ఉంటే ఏం చేయగలరు చెప్పండి? bjpలోని మోదీ ఉన్నారు, అమిత్ షా ఉన్నారు, అందరు చాలామంది ఉన్నారు, వాళ్ళ టీం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్లోని అలాగే రాహుల్ గాంధీ ఉన్నారు, వాళ్ళది కొన్ని టీం ఉన్నారు, కానీ అంత పెద్ద టీం వాళ్ళది లేదు కదా, అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు.
ఓకే.
అందుకే
ఇప్పుడు దేశవ్యాప్తంగా మోడీ డెవలప్మెంట్, మోడీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది గవర్నమెంట్ పరంగా?
గవర్నమెంట్ పరంగా బాగానే ఉన్నది. అలాగేమంటే ఎక్కువ తక్కువ లేదని లేదు, వాళ్ళు చాలా బాగా డెవలప్ కూడా చేశారు.
ఉమ్.
చాలా అన్ని కొన్ని ప్లేసుల్లోని చాలా బాగా ఎక్కడ లో లెవెల్లో ఉండేది, ఇప్పుడు కొద్దిగా బాగా పొజిషన్లో ఉంది. సో ఉంది, బాగానే ఉంది. అలాగే ఏం చేయలేదని చెప్పలేము, కానీ చేశారు, చాలా చేశారు.
ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఆ, దేశ రక్షణ ఎట్లా ఉందండి?
అది కొత్త అంటే ఉన్నది, ఎందుకంటే మనకు తెలుసు రామ మందిరం చాలా రోజుల నుంచి నడుస్తుంది, చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అవును.
అదొక ఒక ప్లేస్లోని ఒక ఇప్పుడు ఒక సొల్యూషన్ వచ్చింది, దానికి ఒక ప్లేస్ వచ్చింది, అదొక మంచి డిసిజన్ అయింది. లేకపోతే అది ఇంకా పెద్ద ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు వెళ్తుంది. సో అది కాకుండా ఒక ఒక అంటే కంప్లీట్ అయింది, ఆ కేసు క్లోజ్ అయింది, అది అయింది. సో అది మంచిది.
ఓకే. ఇప్పుడు డిజిటల్ ఇండియా అని చెప్తున్నారు, పూర్తిగా ఇండియా డిజిటల్ అయ్యిందా అంటే ఏం చెప్తారు?
చెప్పాలంటే ఎయిటీ పర్సెంట్ అయితే డిజిటలైజ్ అయింది. ఎందుకంటే మనం ఇప్పుడు చిన్న చిన్న కాయగూరలు షాప్లో కూడా చూస్తే ఫోన్పే, యూపీఐ అవన్నీ ఉన్నాయి.
అవును. అవును. ఆ.
సో ఉన్నది, ఇలాగని లేదు ఎక్కడ లేదు అని లేదు, బట్ బట్ డిజిటలైజేషన్ అవుతుంది, ప్రతి ప్లేస్లో అవుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఆ, కాంగ్రెస్ ఎట్లా ఉందండి? కాంగ్రెస్ కూటమి, కాంగ్రెస్ అలయన్స్ ఎట్లా ఉంది అసలు? కాంగ్రెస్ ఏమైనా ప్రభుత్వంలోకి వచ్చే అవకాశం ఉందంటారా? ఎన్ని సీట్లు వస్తాయండి మొత్తానికి దేశవ్యాప్తంగా bjpకి?
కొన్ని ప్లేస్ మెజారిటీ అయితే రావాలి సార్, ఎందుకంటే కాంపిటీటర్ అంత పెద్ద లేదు. సో మెజారిటీ రావాలని అనుకుంటున్నాను నేను.
యూత్ ఓట్లు ఎటువైపు ఉన్నాయండి మొత్తానికి? యూత్ ఇప్పుడు గవర్నమెంట్, bjp గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిందా? IT infrastructure ఎట్లా డెవలప్ చేస్తుంది, ఏంటి పరిస్థితి?
సో IT అయితే కొద్దిగా ఉంది, ఎందుకంటే ప్రతి స్టేటు ఓన్గా IT create చేస్తుంది, అలాగేం లేదు. ప్లస్ మోదీ కూడా ఇక్కడ ట్రై చేస్తున్నారు, అలాగే ఏం అంటే చేయడం లేదని లేదు, చేస్తున్నారు. బట్ ఇంకా కొద్దిగా డెవలప్ అవుతే that will be more great.
యువత మొత్తం మోడీ వైపు ఉందా?
కొంతమంది ఉన్నారు, కొంతమంది లేదు, పర్స్పెక్టివ్ వేరే వేరేగా ఉంటుంది అంతే. అది మనం ఏం చేయలేం.